చేసుకుంటాం, న్యూసెన్స్ అయిపోయింది వదిలేయండి అని చేస్తారా బీజేపీ లీడర్స్? అది మనం చూడాలి.
విష్ణువర్ధన్ రెడ్డి గారు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు, బీజేపీ ముఖ్యమంత్రి బరిలో ఉంటారు, బీజేపీ ముఖ్య బీజేపీ అభ్యర్థి ముఖ్యమంత్రిగా ఉంటారనేటటువంటి ఒక కాన్ఫిడెంట్ స్టేట్మెంట్ ఆయన ఇచ్చారు. ఉన్నటువంటి కాన్ఫిడెన్స్ గల సోర్స్ ఏంటి? ఆయనకున్నటువంటి అంటే ఆ ఒక ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉంటేనే అట్లా మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది కదా. ఎందుకంటే నోటా కంటే తక్కువ సీట్లు, తక్కువ ఓట్లు వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఈరోజు ముఖ్యమంత్రి అభ్యర్థిగా మేము ఉంటామంటారంటే ఇది చీల్చే రాజకీయం అంటారా, లేదంటారంటే చీల్చి చెండాడే రాజకీయం అంటారా?
శ్రీశైలం గారు, మీకు ప్యానల్లో పెద్దందరికీ నమస్కారం అండి.
ఎస్.
భారతదేశంలో కల్లా నాకు తెలిసి బీజేపీ పార్టీకి పూర్తి స్థాయిలో బలమైన రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశే. పరోక్షంగా
ఓ ఇదేదో బాగుంది, ఇదేదో బాగుంది.
తెలుగుదేశం అలా కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అలా కాదండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీజేపీకి సపోర్ట్గానే ఉంది.
ఎస్
రేపొద్దున janasena తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినా బీజేపీకి సపోర్ట్గానే ఉంటాయి. అంటే ఏ పార్టీ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నా కేంద్రంలో బీజేపీ పార్టీకి సపోర్టుగా ఉంది కాబట్టి బీజేపీ పార్టీకి దాదాపు ముప్పై మూడు ఎంపీలు ఉన్నటువంటి రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్.
ఎస్.
కానీ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చాలా చాలా జాగ్రత్తగా,
అంటే వాజ్పేయి గారికి ఉంటే ఇది బాధపడేటటువంటి న్యూస్ ఇది.
అది వేరు నేను అంటుంది, ఒక బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తులు యాక్చువల్గా పార్టీ రాజకీయ పార్టీల్లో వ్యక్తిగత అభిప్రాయాలు చాలా ఉంటాయి. ఇప్పుడు నా అభిప్రాయం ఎలా ఉంటుందండి, ఒక జన సైనికుడిగా janasena పార్టీ పూర్తి స్థాయిలో సంస్థాగతంగా బలోపేతమయ్యి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మా pawan kalyan గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలనేటువంటి ఆలోచన నాకుంటుంది ఒక జన సైనికుడిగా.
Yes
అదేవిధంగా నాలుగు దశాబ్దాల అనుభవం ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు వాళ్ళ chandrababu naidu గారే సీఎం కావాలంటుంది. అదే సందర్భంలో మీరు అన్నారు చూసారా, నోటా కంటే తక్కువ వచ్చినటువంటి బీజేపీకి కూడా వారి పార్టీ బలపడి వాళ్ళ పార్టీకి సంబంధించినటువంటి నాయకులే సీఎం అవ్వాలి కావాలనుకుంటారు. వ్యక్తుల అభిప్రాయాలు వేరు, పార్టీకి ఉన్నటువంటి సిద్ధాంతాలు విధానాలు వేరుగా ఉంటాయి. ఎందుకంటే ఈ రోజున రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు ఏదైనా సరే పొత్తులు నిర్ణయించేది ఎప్పుడు నేను పదే పదే చెప్తా ఉంటా, పొత్తులు అనే నిర్ణయించేది నాయకులు కాదు, పరిస్థితులు అని.
ఎస్
అదే పరిస్థితులు అర్థం చేసుకుని కాబట్టి, రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు అర్థం చేసుకుని కాబట్టే pawan kalyan గారు అంత ఇదిగా ఈరోజు రాష్ట్రంలో వైసీపీ వ్యతిరేక ఓటు చీలకూడదనే ఉద్దేశంతో మేము ఈరోజు తెలుగుదేశం పార్టీతోటి షేక్ హ్యాండ్ ఇవ్వడానికి ఆల్రెడీ మేము బీజేపీతో పొత్తులో ఉన్నాం. కానీ బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, బీజేపీ అనేది ఒక జాతీయ పార్టీ, రాష్ట్రంలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, లేకపోతే వారి కార్యకర్తలు కావచ్చు, వారికి ఉన్నటువంటి వ్యక్తిగత అభిప్రాయాలు లేకపోతే అన్నీ కూడాను జాతీయ స్థాయిలో నిర్ణయాధికారం తీసుకుంటాయని మాత్రం నేను అనుకోను.
yes
ఎందుకంటే వీళ్ళ వ్యక్తిగత అభిప్రాయాలు మాత్రమే. నిర్ణయం తీసుకున్నది జాతీయ పార్టీలో ఉన్నటువంటి కేంద్రంలో ఉన్నటువంటి వాళ్ళ జాతీయ నాయకత్వం.
కానీ క్యాడర్కి ఒక హోప్ జనరేట్ చేయాలి కదండి, యాక్టివిటీ ఓరియంటెడ్గా వెళ్ళాలి కదండి.
కానీ అంటే అని అదే అంటున్నాను నేను అంటుంది,
ఇప్పుడు మిన్ టోటల్ పార్టీ స్టాండ్ ఏమో జనసేన టీడీపీతో ఒక అలయన్స్ వెళ్తున్నాము, అమిత్ షా మోడీ లాంటి గొప్ప నాయకులు, జేపీ నడ్డా లాంటి గొప్ప నాయకులు వాళ్ళ అలయన్స్ మూడ్లో ఉన్నప్పుడు రాష్ట్రంలో కీలకమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తులు ఇలా కామెంట్ చేస్తే దేనికి సంకేతం అవుతుంది?
అదే అదే నేను అదే అంటాను. ఇప్పుడు అదే రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులు ఏ పార్టీలో ఉన్నా ఆ పార్టీ నాయకులు వారి వ్యక్తిగత అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. కానీ బాధ్యతాయుతమైనటువంటి కొంచెం పదవులు, పెద్ద పదవులో ఉన్న వాళ్ళు మాత్రం మాట్లాడేటప్పుడు ఈ మాట ప్రభావం పార్టీ మీద, రేపు పొద్దున పొత్తుల మీద, లేకపోతే రాష్ట్రంలో ఉన్న రాజకీయాల మీద ఏమాత్రం ప్రభావితం చూపిస్తాయనేది కూడా కొంచెం ఆలోచించుకోవాలి.
ఎస్
నేను ఏమంటున్నానంటే అదే సందర్భంలో కొంత మీడియా కూడా, నేను అంటే మీ ఛానల్ కాదు, ఒక ఛానల్ మహా ఉత్సాహంతో పలానా నియోజకవర్గం పలానా క్యాండిడేట్, పలానా నియోజకవర్గం పలానా క్యాండిడేట్ అంటే నాకు తెలిసి ఇటు జనసేన అధ్యక్షులు pawan kalyan గారికి, అటు తెలుగుదేశం అధ్యక్షులు chandrababu naidu గారికి కూడా తెలియదు. వాళ్ళే వాళ్ళ కూర్చోబెట్టి బీఫామ్స్ చేసినట్టు పేర్లు ప్రకటిస్తారు. ఇవి అత్యుత్సాహం అంటే కొంత వ్యక్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, సంస్థలు కావచ్చు. ఈ అత్యుత్సాహంతో చేసే ప్రకటనలో మరి ఏమాత్రం మనం మాట్లాడే ముందు నేను పార్టీ అధికార ప్రతినిధిని, ఏదైనా ఏదైనా మాట్లాడేటప్పుడు నాకు వ్యక్తిగత అభిప్రాయం ఏదో ఒకటి ఉండొచ్చు, కానీ ఒక పార్టీగా మా అధ్యక్షుల వారు తీసుకున్న నిర్ణయం ఏముంటుందో ఆ నిర్ణయానికి కట్టుబడి కట్టుబడి ముందుకెళ్ళాలా తప్ప నా వ్యక్తిగత అభిప్రాయాన్ని బహిరంగంగా ప్రచారం చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
ఎస్ టైం లైన్ అనేది ఒకటి. ఎస్ ఎస్
నేను అంటుంది ఈ రోజున మొన్నే ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఒక సందర్భంలో చెప్పారు. ఆయన మాటలు బట్టి నాకు అర్థమైంది ఏంటంటే గతం ఎప్పుడో నాలుగు వందల మూడు సీట్లు ఎన్నో వచ్చాయని అంటున్నారు. పుల్లారావు గారు చెప్పాలి కరెక్ట్గా నెంబర్ అయితే నాకు గుర్తులేదు, కానీ కాంగ్రెస్ పార్టీకి దాన్ని Cross చేయాలి, ఒక రికార్డు సృష్టించాలనే ఉద్దేశంతో ఈ రోజున ప్రధానమంత్రి మోడీ గారు కానీ నడ్డా గారు ఉన్నారు.
Correct, correct, correct.
అదే
అటు అటువంటి విధానంలో ఉన్నప్పుడు ఇక్కడ ఉన్న రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకత్వం కూడా దానికి అనుగుణంగా బలం చేకూర్చేలా వ్యవహరించి మాట్లాడాలే తప్ప జరుగుతున్న పరిణామాలని చిన్న భిన్నం చేసి ఇలా మాట్లాడకూడదు. వాళ్ళకి వ్యక్తిగత స్నేహాలు ఉండొచ్చు, వ్యక్తిగత అభిప్రాయాలు ఉండొచ్చు, లేకపోతే వేరే వేరే లావాదేవీలు ఉండొచ్చు. స్నేహ ఉంటాయి కదా, పార్టీలు వేరైనా స్నేహాలు ఉంటాయి, లబ్ధి చేకూరే కార్యక్రమాలు ఉంటాయి, ఇవే ఉంటాయి.
yes yes
అవన్నీ కూడా పార్టీ మీద, పార్టీలు తీసుకునే అధినాయకత్వం తీసుకునే నిర్ణయాల మీద ప్రభావం చూపకుండా మాట్లాడవలసిన బాధ్యత ముఖ్య పదవిలో ఉన్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఈ రోజున ఒక రాక్షస పాలన అంతమొందించాలనే ఉద్దేశంతో pawan kalyan గారే ముందుకు వచ్చి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకత్వం మీద, మోదీ గారి మీద ఎంత నమ్మకం పెట్టుకున్నారో అదే సందర్భంలో రాష్ట్రంలో ఎవరో తీసుకున్నటువంటి ఒక డేరింగ్ డిసిషన్ తీసుకుని మనకు ఓట్లు సీట్లు కాదు, రాష్ట్రంలో రాజకీయాలు ఎప్పుడైనా చేసుకోవచ్చు, కానీ రాష్ట్రం మాత్రం మిగలాలి కదా.
yes
మిగలాలంటే మనం అందరం కలవాలనేటువంటి ఉద్దేశంతో ఒక మంచి నిర్ణయంతో ముందుకు వెళ్తున్నప్పుడు నాయకత్వం ఇటు జనసేన పార్టీ నాయకత్వం కావచ్చు, అటు తెలుగుదేశం నాయకత్వం కావచ్చు, అటు కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర నాయకత్వం బీజేపీ నాయకత్వం కావచ్చు, వారి నిర్ణయాలు పరిపూర్ణంగా బహిరంగంగా చెప్పే వరకు ఆ సీట్లు కావచ్చు, అభ్యర్థులు కావచ్చు, మన సొంత అభిప్రాయాలు కొంతవరకు కొంచెం పక్కన పెట్టి రేపొద్దున్న ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని కట్టుబడి రాష్ట్రంలో అధికారం రావడానికి ప్రయాణం చేయాలే తప్ప ఇటువంటి వ్యాఖ్యలు, ఆ వ్యాఖ్యలు చేయడం వల్ల ఇటువంటి మళ్ళీ ఒక డిస్కషన్కి అనువు కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత బాధ్యత అయినటువంటి పదవిలో మాత్రం ఖచ్చితంగా ఉంటుంది.
ఎస్ Yes yes
అటువంటి నిర్ణయాలు, అటువంటి మాటలు రాకుండా ఉంటేనే మంచిది నా అభిప్రాయం.
ఎస్ మనతో పాటు సుహాసిని ఆనంద్ గారు కూడా జాయిన్. సుహాసిని ఆనంద్ గారు, Bharatiya Janata Party political space available ఉన్నా కానీ యాక్టివిటీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంత స్ప్రెడ్ కావడం లేదని ఒక వ్యాఖ్య ఉంది, ఒక కామెంట్ ఉంది.